హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇది మొన్న సోమవారం రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా లాస్ట్ సోమవారం కదా, ఈ కార్తీక మాసంలో వచ్చే లాస్ట్ నాలుగవ సోమవారం అనమాట. అప్పుడే కార్తీక మాసం అయిపోవచ్చింది. ఇంకా శుక్రవారం రోజు పోలిపాడ్యమి కదా. కొంతమంది శుక్రవారం జరుపుకోవచ్చు అంటున్నారు, కొంతమంది శనివారం జరుపుకోవాలి అంటున్నారు. కానీ పాడ్యమి ఉన్న రోజే మనం పోలిపాడ్యమి దీపాలు అనేది వదలాలి కదా, ఆ రోజే చేసుకోవాలన్నమాట ఈ దీపాలు అనేది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేను సోమవారం ఇంటి ముందే దీపాలు అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే మనం కాలువలకి నదులకి వెళ్ళి పెట్టుకునే అంత పని లేదు. ఈసారి అయితే ఈ 4 సోమవారాలు మిస్ చేయకుండా ఈ దీపాలు అనేది వదిలాను అనమాట. తులసమ్మ దగ్గరే ఇంకా వినాయకుడిని చేసుకొని గౌరమ్మని చేసుకొని పూజ అక్కడే చేసుకొని దీపాలు అనేది వదిలేసాను అనమాట. ఇంకా నాలుగో సోమవారం కాబట్టి శివాలయానికి వెళ్ళాలనిపించింది. అందుకని చెప్పి త్వర త్వరగానే ఇంట్లో 3 గంటలప్పుడు లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఇంట్లోనే అయ్యప్ప స్వామి పీఠం కాబట్టి మా స్వామి కూడా నాతో పాటే లేస్తారనమాట. లేచి పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లో దీపారాధన అయిపోయిన తర్వాత వినాయకుడి గుడికి అయితే వెళ్తాను. వినాయకుడి గుడిలో దీపం పెట్టి వస్తాను. సోమవారం అయినా ఏదైనా ఫెస్టివల్స్ అయినా మా ఇంటి దగ్గరే కాబట్టి కంపల్సరీగా వెళ్ళి వస్తానన్నమాట. ఇంకా చాలా అంటే చాలా చీకటిగా ఉంది. అంటే అప్పుడు టైం 3:30 4 అలా అవుతుందన్నమాట. ఇంట్లో దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తులసమ్మ దగ్గర చేస్తున్నాను. ఈ కార్తీక మాసం అంతా నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే పొద్దున్నే లేచి చక్కగా పూజ చేసుకోవచ్చు, పనులు కూడా త్వర త్వరగా అయిపోతాయి. అసలు ఎంత చలిగా ఉన్నా ఎంత బద్ధకం అనిపించినా తొందరగా లేచి పనులన్నీ చేసుకుంటాం కదా. అదే మిగిలిన రోజుల్లో మనం పూజ చేయాలంటే అస్సలు లెగుస్తామా చెప్పండి? అసలుకి ఎన్ని పనులున్నా కూడా దుప్పట ముసుగు పెట్టి పడుకుంటాం కానీ అస్సలకి లెగము, ఏ పనిలో కూడా చేయబుద్ధి అనిపించదు. కానీ ఈ కార్తీక మాసం వచ్చేసరికి ఎవరికైనా సరే బద్ధకం విడిచిపోయి చక్కగా పూజలు అయితే చేసుకుంటారు. ఎంత చల్లగా ఉన్నా చన్నీటితోనే స్నానం అన్నమాట. జలుబులు చేయని, జ్వరాలు రాని ఉపవాసాలు ఉంటారు, చక్కగా పూజలు చేసుకుంటారు, ఎన్నో రకాల నోములు నోచుకుంటారు. అందుకే కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టం. నా పెళ్ళైన దగ్గర నుంచి ఒక్క సంవత్సరం కూడా మిస్ చేయకుండా ఈ కార్తీక మాసం అనేది చేస్తూనే ఉన్నానన్నమాట. ఇంకా కార్తీక మాసంలోనే మా పెళ్ళి జరిగిందనమాట. ఇంక అప్పటి నుంచి నాకు గట్టి నమ్మకం, నేను అప్పటి నుంచే కార్తీక మాసం స్టార్ట్ చేస్తాను. మా అమ్మకి మాకు ఫస్ట్ నుంచి అలవాటు లేదు, కానీ నేను ఎందుకో అలవాటు చేసుకున్నాను. ఇక అలవాటు అయిపోయింది అలా పూజ చేయటం. చాలా నియమనిష్టలతో కార్తీక మాసం మొత్తం ఉంటామన్నమాట. ఇంకా చక్కగా ఇక్కడ నీళ్ళల్లో దీపాలు అనేది వదులుతున్నాను అన్నమాట. కొబ్బరి చిప్పలో అయినా వదలొచ్చు, అరటి డొప్పలోనైనా వదలొచ్చు. మాకు అరటి డొప్ప లేదనమాట. ఇలా కొబ్బరి చిప్పలు అయితే చక్కగా తేలుతూ ఉంటాయి కదా, అందుకని నేను కొబ్బరి చిప్పలో వదులుతున్నాను. మొన్న లక్ష ఒత్తుల నాడు కూడా గుళ్ళో దీపాలు అయితే వెలిగించాము. ఇంకా ఇక్కడ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ సర్దుకొని పెట్టుకుంటాను ముందుగానే నేను, ఏ గుడికి ఏం తీసుకెళ్ళాలని చెప్పేసి. ఇంకా వినాయకుడి గుడి దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ కూడా పూజ చేయాలి కదా, మన లక్ష ఒత్తుల రోజు అలంకరించారు కదా, అదే అలంకరణ అనమాట. నెక్స్ట్ డే కదా సోమవారం వచ్చింది. ఇంకా చక్కగా అలంకరించినంత అలానే ఉంది, బాగా చేశారనమాట పూజ అనేది కూడా. ఇంకా వెళ్ళాము. నేను వెళ్ళేసరికి ఇప్పుడప్పుడే వస్తున్నారు జనం. మామూలు దీపారాధనే చేశాను. 365 ఒత్తులు చాలాసార్లు వెలిగించాను వినాయకుడి గుళ్ళో ఆ నెలలోనే, అందుకని మామూలు దీపారాధన అనేది చేసుకుంటున్నాను. వినాయకుడికి ఒక్క దీపం పెట్టుకుంటే చాలు, సకల దేవతలకు దీపారాధన చేసిన ఫలితం అయితే ఉంటుంది. ఇక్కడ పక్కన అయ్యప్ప స్వామి పీఠం అనమాట. ముందు వీడియోలో చూపించాను కదా, అయ్యప్ప స్వామి పీఠం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు కూడా అదే టైంలో పూజ చేసుకుంటున్నారు అనమాట. లక్ష ఒత్తుల నాడు అలంకరణ చేసిన అలంకరణ అంతా అలానే ఉంది, ఇంకా తీయలేదన్నమాట. చక్కగా పూజ పక్కన అయ్యప్ప స్వాములు శరణాలు చెప్తా ఉన్నారు. అది వింటూ పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నాకు మనసులో ఒకటే రన్ అవుతుంది, తొందర తొందరగా పూజ చేసుకొని ఇంకా వంట చేయాలి కదా, టైం అవుతుందని చెప్పేసి మళ్ళీ రాముల వారి గుడికి వెళ్ళాలని అనుకున్నాను. అందుకని వినాయకుడి గుడిలో కూడా దీపారాధన చేసి హారతి ఇచ్చేసి ఇంకా రాముల వారి గుడికి అయితే వెళ్ళాను అనమాట. మా ఊర్లో అన్ని గుళ్ళు ఉన్నాయి. కార్తీక మాసంలో తప్పనిసరిగా అన్ని గుళ్ళకి వెళ్ళి 365 ఒత్తులు వెలిగించి వస్తాను. మనకి ప్రతిసారి వెళ్ళాలంటే కుదరదు కాబట్టి ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా చేసిన ఫలితం ఉంటుందని చెప్పేసి వెలిగిస్తారనమాట. నేను అలానే వెళ్తాను. ఇక్కడ స్వాములు అందరూ శరణాలు చెప్పుకుంటూ ఉన్నారు. చూసారా శివలింగం ఆకారంలో పూలతో ఎలా డెకరేషన్ చేశారో, చాలా బాగుంది కదా. ఇంకా ఇలా పొద్దున్నే పూజలు చేస్తా శ్లోకాలు అయితే బాగా చెప్తూ ఉంటారనమాట. మాకు ఇంట్లో వినపడతాయి బాగా. ఇంకా ఇక్కడ రామాలయానికి అయితే వచ్చాను. మా ఊరి రాముల వారి గుడి అనమాట. ఫస్ట్ రాగానే ఎంట్రింగ్లోనే వినాయకుడు ఇలా ఉంటారు. మేము వచ్చేటప్పటికే దీపాలు వెలిగించేసి ఉన్నాయి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత శివలింగ ప్రతిష్ఠ జరిగి ఉంటుంది. చక్కగా అభిషేకం చేసుకోవచ్చు మనకంతట మనమే, ఏం లేదు, ఒంటి నీళ్ళతో అయినా అభిషేకం చేయొచ్చు. అలా ఏర్పాటు చేశారనమాట. చక్కగా ఇక్కడే ఉండి ఇంకా శివాలయానికి వెళ్ళటం ఎందుకని చెప్పేసి ఇక్కడే 365 ఒత్తులు ఇక్కడ కూడా వెలిగించేసాను. ఇక్కడ వెలిగించిన తర్వాత ఇక్కడే రాముల వారి గుడి కాబట్టి ధ్వజస్తంభం దగ్గరకు వెళ్ళి అక్కడ కూడా 365 ఒత్తులు వెలిగించి దీపారాధన చేసుకున్నాను. నేను ముందుగానే నానబెట్టుకొని ఉంచుకుంటాను అనమాట ఒత్తులన్నీ. ఇది ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి తిరగాలి, వెలిగించుకోవాలని ముందుగానే చెప్పుకొని అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకొని ఉంటాను. ఏంటో నాకు అదొక నమ్మకం అనమాట. ఇంకా ఇక్కడ అనుకోకుండా ఇక్కడికి వచ్చాను కాబట్టి ఇక్కడ కూడా వెలిగించుకున్నాను. అన్నీ సర్దుకొని పెట్టుకున్నామంటే మనం ఏ గుడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఈజీగా వెళ్ళొచ్చు, ఇంకా దీపారాధన చేసేసి రావచ్చు అనమాట. టైం అప్పుడే 6 అలా అయ్యింది. ఇంకా అందుకని చెప్పేసి గుడికి వచ్చేసాము. మళ్ళీ సాయికి బాక్స్ పెట్టాలి కదా. ఇదిగోండి, ఇది రాముల వారి గుడి అనమాట. లోపల కూడా ఉంది, చూపిస్తాను. సంకీర్తన అనేది జరిగింది పోయిన సంవత్సరం. అప్పుడు వేసిన బ్యానర్ అనమాట ఇదంతా కూడాను. నేను పూజ చేసుకునేటప్పుడే మా స్వామి కూడా నా వెంట వచ్చాడనమాట. ఈ వీడియో అంతా ఆయనే తీసిస్తున్నాడు నాకు. మొత్తం ఎలా ఉంది మన గుడి అని చెప్పేసి తీస్తున్నారు. ఇంకా లోపల దీపారాధన చేసుకునే అవకాశం లేదు, అందుకని చెప్పేసి ధ్వజస్తంభం దగ్గరే దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. ఇక్కడ వెలిగిస్తే చాలు రాముల వారికి చేరిపోతుంది. చక్కగా ఇంకా ఉదయాన్నే సూర్యకాంతి కిరణాలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఆ సమయంలో దీపారాధన చేసుకుంటే చాలా బాగా అనిపించింది. అక్కడ కూడా అభిషేకాలు అవి జరుగుతున్నాయి. నేను శివలింగం చూపించాను కదా, అక్కడ కూడా అభిషేకాలు అవి జరుగుతాయి. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేయించుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ కూడా నేను 365 ఒత్తి దీపం అనేది వెలిగిస్తున్నాను. ప్రతిసారి ఇక్కడ కూడా లక్ష ఒత్తుల కార్యక్రమం అనేది జరిగేది, కానీ పోయిన సంవత్సరం ఈ సంవత్సరం జరగలేదన్నమాట. అందుకని చెప్పేసి ఆ రోజు వెలిగించేదాన్ని, కానీ జరగట్లేదని నేనే ఏదో ఒక సోమవారం వెళ్ళొచ్చులే అనుకున్నాను. ఇక్కడ నేను వచ్చి చూసేసరికి ఒక దీపం అనేది పడిపోయి ఉంది. మరి ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. ఇంకా అందుకని చెప్పేసి నా దగ్గర ఉన్న నూనె మళ్ళీ ఆ ఒత్తులు సరిచేసి దీపం అనేది వెలిగిస్తున్నాను. అది నేను పెట్టిన దీపం కాదు, ఎందుకో పడిపోయి ఉంది. ఇంకా అందుకని చెప్పేసి దీపం వెలిగిస్తున్నాను. మనం దీపం కొండెక్కుతున్న కొండెక్కే దీపాన్ని ఇంకొంచెం వెలిగించిన చాలా మంచిదన్నమాట. దీపారాధన చేసిన ఫలితం అయితే ఉంటుంది. మనం తీసుకెళ్ళి నూనె వేసినా కూడా చాలా మంచిది. ఇంకా అదే వెలిగించాను. నూనె చూస్తున్నాను ఎక్కడ వదిలేసాను అని చెప్పేసి నూనె తీసి మళ్ళీ వెలిగించి దీపాలు చక్కగా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లోపల రాముల వారి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ఒత్తులు అయితే మా స్వామి చేత వెలిగించారనమాట. ప్రతిసారి నేనే వెలిగిస్తున్నాను కదా, ఆయన కదా వెలిగించాల్సింది అని చెప్పేసి నాకు అనిపించింది. ఆయన చేత వెలిగించి కొబ్బరికాయ అనేది కొట్టించాను. యజమాని చేస్తేనే ఫలితం ఉంటుంది, మనకన్నా కూడా ఆడవాళ్ళకన్నా ఇంట్లో యజమాని చేస్తేనే ఫలితం. మా స్వామి నాకు నేను రాకుండా చాలా గుళ్ళకి అయితే వెళ్తాడు. అవన్నీ వీడియో తీయటం కుదరదు కాబట్టి చాలా గుళ్ళో దీపారాధన చేసి వస్తానే ఉంటాడు.
అందుకని ఇక్కడ కూడా మా స్వామి చేతే వెలిగించాను. మా ఊర్లో రామాలయం కాబట్టి ఇంకా అది దీపం ఒకటే పెట్టకూడదన్నమాట. కింద వేరే కుందైనా పెట్టచ్చు, లేకపోతే ఇలా తమలపాకులైనా పెట్టచ్చు. ఇంకా దీపం పెట్టుకున్న వెంటనే పసుపు, కుంకుమ, అక్షింతలు, ధూపం అనేది చూపించాలన్నమాట. చూపించి ఇంకా పూజ అంతా చేసుకొని ఇలా నేను ఏకహారతి తెచ్చుకోవడం మర్చిపోయాను. అందుకని తమలపాకులోనే హారతి అనేది ఇచ్చుకున్నాను అనమాట. కార్తీక మాసం అయిపోయింది చూస్తుండగానే. ఇంకా మీరు ఎప్పుడు పోలిపాడ్యమి దీపాలు వదులుతున్నారో ఒకసారి కామెంట్లో చెప్పండి, ఎవరు ఎలా వదులుతున్నారో అనేది. నేనైతే శుక్రవారం పాడ్యం పడింది కాబట్టి ఇంకా ఆ రోజే వదలాలని ఫిక్స్ అయ్యాను అనమాట. కొంతమంది శుక్రవారం సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు, అందుకని శనివారం అన్నారు. నాకేం అర్థం కాలేదు. ఇంకా ఇంతకుముందు పిల్లలు చిన్నవాళ్ళు అన్నప్పుడు ఇంకా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళి వెలిగించి వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి ఎక్కడికి వెళ్ళినా మా స్వామి నేనే వెళ్ళి చక్కగా దీపాలు అనేది వెలిగించుకున్నాము. మేము చేసిన పిల్లల కోసమే కదా అని చెప్పేసి ఇంకా ఒకసారి మా సాయిని కూడా శివాలయానికి తీసుకువెళ్ళి 365 ఒత్తులు వాడితో కూడా వెలిగించాను అనమాట. మనల్ని పిల్లలు వదిలేయకూడదు అనమాట. పిల్లల చేత కూడా ఇలాంటి పూజలు, ఇలాంటి దీపాలు వెలిగిస్తూ ఉండాలి, అప్పుడు వాళ్ళకు కూడా తెలిసిద్ది. ఇంకా ఇక్కడ రాముల వారి గుడిలోనే ఇక్కడ తులసమ్మ ఉందన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. అందుకని 3 ప్రదక్షిణలు అయితే వేసి ఇక్కడ కూడా దీపారాధన అయితే చేశాను. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఉదయాన్నే ఇక్కడ రామాలయం అన్నమాట. లోపలంతా ఇలా ఉంటుంది. ఒకవైపు రాముల వారు, ఎదురుగా ఆంజనేయ స్వామి చిన్న గుడిలాగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా లోన కూడా రాముల వారిని దర్శనం చేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. వంట చేయాలి. అప్పటికే 6:30 అలా అయింది. 7:30 కల్లా సాయి బాక్స్ పెట్టాలి, బస్సు వస్తుందని చెప్పేసి హడావిడిగా వెళ్తున్నాము. మా స్వామి వీడియో తీస్తున్నాడు కదా, కంటిన్యూషన్లో ఉంది, చిన్న వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను అన్నాడు. సరేలే ఇంక ఇంటికి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. హడావిడిగా వంట చేశాను. అరగంటలో వంట అంతా పూర్తయిపోయింది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు పోలిపాడ్యమి దీపాలు ఏ రోజున వదులుతున్నారు అనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you so much అండి.